నా పెళ్ళైన కొత్తలో కథ ఎపిసోడ్ రెండో భాగం. ఉదయాన్నే లేచి మామగారి పనులు చూసి బాబుని స్కూల్కి పంపి ఆయనను బయటకు పంపి నేను ఇంటి పనులు ముగించుకుని స్నానానికి వెళ్ళాను. స్నానం చేసేటప్పుడు గుర్తుకు వచ్చింది నిన్న నైట్ జరిగిన విషయం, మళ్ళీ బావగారి విషయం. ఈ రోజు కూడా ఈ టైంలో మళ్ళీ ఇంటికి వస్తారా అని ఆలోచిస్తూ స్నానం ముగించేశాను. స్నానం అయిన తర్వాత తుడుచుకుని టవల్ కట్టుకుని వెళ్ళామా అని ఆలోచిస్తూ చీర కట్టుకుని బయటికి వచ్చాను. కానీ అక్కడ బావగారు కనిపించలేదు. వెళ్ళి రూమ్లో తయారై అవుతూ అనుకున్నాను. బావగారు రాలేదు ఏంటి అసలు, రేపు గనక వస్తే ఆలోచించను అని అన్ని వదిలేసి కిందకు వచ్చి మామగారికి భోజనం పెట్టి వచ్చి వంట ఇంట్లోకి వెళ్ళి గంగకి డైనింగ్ టేబుల్ మీద అన్ని సదిరే అని చెప్పాను. ఈ లోపుగా బావగారు వచ్చి కారు చప్పుడు వచ్చింది. వెంటనే గంగకి త్వరగా సదురు అని చెప్పి నేను వెళ్ళి ప్లేట్స్ అవి సదురుతున్నాను. ఒక 10 నిమిషాలకి బావగారు వచ్చారు. బావగారు నన్ను చూసి నువ్వు కూడా తినేయొచ్చు కదా అన్నారు. నేను పర్లేదండి, మీరు తినేసిన తర్వాత తింటాను అన్నాను. పర్లేదు తినేయి అన్నారు. నేను మీకు వడ్డించాలి కదా బావగారు, మీకు వడ్డించి నేను తింటాను అన్నాను. ఇంకా ఆయన ఏమీ మాట్లాడకుండా తినేసి వెళ్ళిపోయారు. తర్వాత నేను తిన్నాను. ఇంకా అందరూ కలిసేది సాయంత్రమే. సాయంత్రం బాబుకి తినిపించేసి పడుకోబెట్టిన తర్వాత బావగారికి ఆయనకి వడ్డిస్తూ ఉన్నా. ఆయన బావగారు ఏదో మాట్లాడుకుంటున్నారు ఏదో పని గురించి. ఇంతలో నాతో గంగ పిలుపు శుచి అని చెప్పారు ఆయన. నేను గంగ పిలుస్తూ వెనక్కి వెళ్ళాను. అది అక్కడ ఏదో గిన్నెలు చదురుతూ ఉంది. నేను దానితో గంగ చిన్నబాబు నిన్ను పిలిచారు అని చెప్పాను. అది ఎందుకు అమ్మగారు అంటూ లోపలికి వచ్చింది. ఎంతో గంగను చూసి ఆయన సూరిగాడిని ఒకసారి పిలువు, ఆడికి చిన్న పని అప్పచెప్పాలి అని చెప్పారు. అది వెంటనే పిలుచుకురావడానికి వెళ్ళింది. కొంచెమే దూరం, ఇంకా మధ్యలో ఇంకా ఏమీ ఇల్లులు ఉండవు. సూరిగాడు అంటే గంగమొగుడు. ఆడు మా ఇంటికి ఎక్కువగా రాకపోయినా మా పనులు పొలం పనులు అన్నీ వాడే చూసుకుంటాడు. గంగ వెళ్ళి మొగుడిని తీసుకువచ్చి దాని పనిలోకి అది వెళ్ళిపోయింది. బావగారు ఆయన హాల్లో కూర్చుని ఉన్నారు. వాడు వెళ్ళాడు, వాడికి ఏదో పని అప్పచెప్పారు. రేపు ఉదయమే 5:30 వేరే ఊరు వెళ్ళాలి అని, 5:30కి వేరే ఊరు వెళ్ళాలి అని ఏదో పని అప్పచెప్పి ఆడికి డబ్బులు అవి ఇచ్చి పంపేశారు.
తరువాత 10 నిమిషాలు బావగారు ఆయన ఏదో మాట్లాడుకుని ఎవరి రూమ్స్ లోకి వాళ్ళు వెళ్ళిపోయారు పడుకోవడానికి. నేను మొత్తం సదిరి ఇంకో 30 నిమిషాలకు గంగను కూడా పంపించేసి నేను పైకి పడుకోవడానికి వెళ్ళాను. ఈ లోపులో ఆయన పడుకుండిపోయారు. ఈ రోజు బాగా అలసిపోయినట్టు ఉన్నారు. నేను వెళ్ళి పడుకున్నాను. మార్నింగ్ త్వరగా మెలకువ వచ్చేసింది. నైట్ త్వరగా పడుకోవడం వల్ల సరే మేలుకు వచ్చేసింది కదా అని లేచి కిందకి వచ్చాను. టైం చూస్తే 6 అయ్యింది. కానీ ఇంకా గంగ రాలేదు. సరే అని నేను బ్రష్ చేసుకుని చూసిన, అది ఇంకా రాలేదు. ఏంటి ఈ రోజు ఇంత టైం అయిందా, ఇది ఇంకా రాలేదని వాళ్ళ ఇంటి వైపు చూశాను. మామూలుగా అయితే నేను వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళను. ఆ రోజు ఎందుకో అలా వాళ్ళ ఇంటి వైపు నడుచుకుంటూ వెళ్ళిపోయాను. మా ఇంటి దగ్గర మంచి వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళ ఇంటి వెనక వైపుకు వస్తుంది. వెనక వైపు తలుపు కొడదాం అనుకునేసరికి నాకు షాక్. నేను వాళ్ళ తలుపు దగ్గరకు వెళ్ళి తలుపు కొడదాం అనే లోపు నాకు లోపల నుంచి మాటలు మూలుగుతూ వినిపిస్తున్నాయి. చాలు ఇంక వెళ్ళాలి అని అంటుంది గంగా. నేను ఏంటి వెళ్ళు తెల్లవారుజామునే మొదలు పెట్టేశారా అని అనుకుని తలుపు కొడదామా వద్దా అని ఆలోచించి కొట్టడం లే తలుపు దగ్గరికి వెళ్ళాను. గంగ తెగ ములుగుతుంది. ఏంటి ఎల్లు మరీను తెల్లవారుజామునే మొదలు పెట్టేశారు చిరాగ్గా అనుకుంటుండగా నాకు గుర్తుకు వచ్చింది. సూరిగాడిని వేరే ఊరు వెళ్ళమని పని అప్పచెప్పారు కదా నిన్న, ఏంటి చేస్తూ ఇంకా వెళ్ళలేదా అనుకుండగానే 2 రోజులు అక్కడే ఉండాలి కదా అని వీడు బాగా తమ తాపాన్ని అంతా ఇప్పుడే తీర్చేస్తున్నాడు ఏమో అనుకుండగా మళ్ళీ మాటలు వినిపించాయి గంగవి. చాలురా వాసు ఇంకా వెళ్ళాలి అంది గంగ. నాకు వెంటనే మ్యాటర్ మొత్తం అర్థమైపోయింది. లోపల ఏమి జరుగుతుంది. ఈ లోపల వాసుగాడు మాటలు వినిపించాయి. ఆగవే, దొరక్క దొరక్క దొరికావు, నిన్ను అప్పుడే ఎలా వదులుతాను అన్నాను. వదలకపోతే ఎప్పుడో తెల్లవారుజామున 5:30కి నా మొగుడు అలా వెళ్ళాడో లేదో ఇలా వచ్చి నా కొంపలో దూరిపోయావు. ఇంకా అయ్యగారి ఇంటికి వెళ్ళకపోతే ఎవరొకరిని పంపించేస్తారు ఇక్కడికి అంటుంది గంగ. నాకు మనసు వద్దు అంటున్న తలుపు చిన్న చిల్లు కనిపించేటప్పటికి మనసు వద్దు అన్న చిల్లులోకి చూశాను. నాకు లోపల మొత్తం కనిపించకపోయినా ఎవరు ఏంటి అన్న విషయం మాత్రం అర్థమవుతుంది.
ఇక వాసుగాడు నిన్న నువ్వే కదే మా ఇంటికి మా అమ్మతో మాట్లాడటానికి వచ్చినట్టు సాకుతో వచ్చి మరి చెప్పావు కదే నా మొగుడు తెల్లవారుజామున ఊరు వెళ్తున్నాడు, ఆడు అలా వెళ్ళగానే నువ్వు ఇలా వచ్చి వాలిపోమన్నావు. వచ్చిన తరువాతనేమో వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అంటున్నావు. నేను 4 గంటల నుంచి మీ ఇంటి పక్క తోటలో కూర్చున్నాను తెలుసా? నీ మొగుడు ఎప్పుడు వెళ్తాడో నేను ఎప్పుడు వచ్చేద్దామా అని. కాదురా మొగాడా, నాకు టైం అయ్యింది కదరా, నేను వెళ్ళి. నా పెళ్ళైన కొత్తలో కథ ఎపిసోడ్ మూడో భాగం వేచి ఉండండి.